రాధా మనోహర్ దాస్ అని మనిషి రూపంలో ఈ మధ్య ఒక గజ్జి కుక్క అశుద్ధం తినడానికి అలవాటు పడి వీధుల్లో తిరుగుతుంది. బైబిల్ గ్రంథాన్ని కూడా కరవడానికి వచ్చింది ఆ కుక్క. చెప్పు తీసుకుంటే పళ్ళు రాలిపోవాలి. కొట్టేద్దామా? వాడి కౌంటర్కి మన ఎన్కౌంటర్ ఎలా ఉంటుందో చూడండి.
మన అశుద్ధం ఏది తీసినా దరిద్రం ఇది. డేవిడ్ ముసలివాడైనాక వయోభారంతో బాధపడుతుండగా ఇతను డాష్ నా వల్ల కాదు. గట్టిపడడానికి నానా రకాల ప్రయోగాలు చేస్తారు. అయినా ఫలితం లేక దేశంలో మంచి యవ్వనవతి అందగత్తైన అభిషక్ షునామిట్ అనే దాన్ని తెచ్చి నగ్నంగా ఇతని పక్కన డాష్. ఇవి నేను సొంతంగా దాని విత్ నెంబర్స్. అర్థమైందా?
కల్పితాలు మళ్ళీ కింద కామెంట్లు ఏంటంటే ఈయన కావాలని కల్పితాలు చదువుతాడు.
అస్సలు లేదు, మన విత్ రెఫరెన్స్ నెంబర్ చెప్పండి. రెండో సమయాలు పదహారు ఇరవై ఒకటి ఇరవై మూడు. వాడు చెప్తాడు.
సిగ్నేచర్ స్టూడియోలో జరిగిన ఇంటర్వ్యూ ఇది. ఉపేందర్ ఇంటర్వ్యూ చేస్తున్నాడు యాంకర్. రాధా మనోహర్ దాస్ సమాధానం ఇస్తున్నాడు. తన చేతిలో ఉండే ఒక పుస్తకాన్ని తీసి ఆ పుస్తకంలో నుంచి ఒక సందర్భాన్ని చదివి వినిపించాడు. ఆ సందర్భం బైబిల్ గ్రంథంలో రెండవ సమూయేలు గ్రంథంలో ఉంది అని చెప్పి రెఫరెన్స్లతోనే నేను మాట్లాడతాను, రెఫరెన్స్ లేకుండా ఏ విషయం మాట్లాడను అన్నాడు. కానీ వాస్తవంగా అతను చదివినటువంటి సందర్భంలో అతను చదివిన అనేక విషయాలు లేవు. ఒకటి. రెండవది, అది ఏ రెఫరెన్స్లో ఉందని అతను మాట్లాడుతున్నాడో ఆ రెఫరెన్స్లో అసలు ఆ విషయమే ఉండదు. మొదటి రాజుల గ్రంథంలో ఒకటి నుంచి నాలుగు వచనాల్లో వృద్ధుడైనటువంటి దావీదు గురించి, ఆ చిన్నదాని గురించినటువంటి సందర్భం రాయబడింది. అసలు అక్కడ ఏమి రాయబడిందో ముందు చూడండి. రాజుల గ్రంథం బహుశా పెద్దగా చదువుకోలేదు రాధా మనోహర్ దాస్, వీడికి పేజీలు గుర్తుండకపోవచ్చు. పాత నిబంధన గ్రంథంలో రెండు వందల డెబ్బై ఏడవ పేజీలో నుంచి మొదటి రాజుల గ్రంథం మొదటి వచనం నేను చదువుతున్నాను చూడండి. హిందూ సహోదరులు ఎవరైనా అనుమానం ఉంటే బైబిల్ గ్రంథం, తెలుగు బైబిల్ గ్రంథాన్ని తీసుకుని రెండు వందల డెబ్బై ఏడవ పేజీలో రాజులు మొదటి గ్రంథం అని ఉంటుంది. అందులో మొదటి నుంచి నాలుగు వచనాలు మీరు చదవచ్చు. రాధా మనోహర్ దాస్ ఈ సందర్భం గురించి పూర్తిగా వాస్తవాలు మాట్లాడాడు. అక్కడ ఏమని రాయబడింది అంటే, రాజైన దావీదు బహువృద్ధుడు కాగా సేవకులు అతనికి ఎన్ని బట్టలు కప్పినను అతనికి వెట్ట కలుగకై ఉండెను. కాబట్టి వారు, మా ఏలిన వాడవును రాజువగు నీ కొరకు తగిన చిన్నదాన్ని వెదుకుట మంచిది. ఆమె రాజైన నీ సముఖమందుండి నిన్ను ఆదరించి వెట్ట కలుగుటకు నీ కౌగిల్లో పండుకున్నని చెప్పి ఇజ్రాయేలీల దేశపు దిక్కులన్నింటిలో తిరిగి ఒక చక్కని చిన్నదాన్ని వెదకి అబీషగు అను షూనేమీయురాలిని చూచి రాజునొద్దకు తీసుకుని వచ్చిరి. ఈ చిన్నది బహు చక్కనిదై ఉండెను, రాజును ఆదరించి ఉపచారము చేయుచుండెను, కానీ రాజు దాన్ని కూడలేదు. చాలా స్పష్టంగా ఇక్కడ సందర్భం రాశారు. దావీదు చనిపోయే సమయం వచ్చినప్పుడు, వృద్ధాప్యంలోనికి వచ్చినప్పుడు విపరీతమైనటువంటి చలితో ఆయన బాధపడుతున్నాడని, ఎన్ని బట్టలు కప్పినా ఆ చలి తగ్గలేదని, కాబట్టి నిద్రపోయే సమయంలో వెచ్చగా ఉండడానికి ఆ దేశంలో ఒక చిన్నదాన్ని తీసుకొని వస్తామని, ఆ తల్లి నీకు ఉపచారం చేస్తుంది, నిన్ను ఆదరిస్తుంది, నీకు సపోర్ట్గా ఉంటుంది అని రాజును ఒప్పించారు అక్కడున్నటువంటి పెద్దలు. ఇప్పుడు చూడండి, విపరీతంగా చలి పుట్టినప్పుడు చిన్నపిల్లలు తండ్రిని హత్తుకొని పడుకుంటారు. చలి జ్వరం తగిలినప్పుడు కావచ్చు, లేకపోతే చలి ఒంటికి వచ్చినప్పుడు కావచ్చు, చలికాలంలో కావచ్చు, తల్లిని హత్తుకొని పడుకుంటారు, లేకపోతే తండ్రిని హత్తుకొని పడుకుంటారు, బిడ్డల్ని దగ్గరికి తీసుకొని పడుకుంటారు. అంత మాత్రాన అంత మాత్రాన వ్యభిచారం చేసినట్లేనారా పశువా? మాట్లాడడానికి సిగ్గుండదా నీకు? ఆ ఆడబిడ్డని నగ్నంగా పడుకోబెట్టినట్లుగా ఈ సందర్భంలో రాసిందా? నువ్వు చూసావా? నగ్నంగా పడుకోబెట్టారు అని ఈ సందర్భంలో రాసిందా? మరి ఆ ఆడబిడ్డని నగ్నంగా పడుకోబెట్టారు దావీదు దగ్గర అని ఎలా మాట్లాడుతున్నావు? శరీరంలో ఉన్నటువంటి కోరికలు తగ్గిపోయాయి, దావీదులో సెక్స్ సామర్థ్యం తగ్గిపోయింది. దానివల్ల ఎన్ని ప్రయత్నాలు చేసినా అతనికి తిరిగి ఆ సామర్థ్యం రాలేదు. కాబట్టి ఒక ఆడబిడ్డను తీసుకొని వచ్చి ఆ ప్రయత్నం చేశారు అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావే, నోటికి అన్నం తింటున్నావా, అశుద్ధం తింటున్నావా? దావీదు కనీసం ఆ తల్లిని ముట్టుకున్నట్లుగా, దావీదు కనీసం ఆ తల్లితో పాపం చేసినట్లుగా బైబిల్ గ్రంథంలో వ్రాయబడలేదు. ఆయన ఆమెను కూడలేదు, అంటే ఆమెతో కాపురం చేయలేదు అని చెప్పి దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా వ్రాయబడింది. దావీదంట శరీరంలో ఉన్నటువంటి కోరికలు తగ్గిపోయి బాధపడుతుంటే చంటి బిడ్డను తీసుకుని వచ్చి బట్టలు లేకుండా ఆయన పక్కలో పడుకోబెట్టారట. వీడు ఎలా మాట్లాడుతున్నాడో చూడండి. అంటే నీకున్నటువంటి సమస్య నపుంసకత్వం అనేది రాధా మనోహర్ దాస్కున్నటువంటి సమస్య. ఇతను స్కూల్లో ఉన్నప్పుడే ఇతన్ని గే అని పిలిచేవాళ్ళట. అతని అవతారం చూసినప్పుడు కావచ్చు, అతను మాట్లాడే తీరు చూసినప్పుడు కావచ్చు, అతని పద్ధతి చూసినప్పుడు కావచ్చు, అతను మగాడు కాదు, ఇతను గే అని అర్థమవుతూ ఉంటుంది అందరికీ కూడా. అలాంటిది నువ్వు దావీదును గురించి మాట్లాడావు కాబట్టి నీకు సమాధానం చెప్పాల్సి వస్తుంది. రెండవ సమూయేలు గ్రంథంలో ఉంది అని నువ్వు ఏ రిఫరెన్స్ అయితే చెబుతున్నావో ఆ రిఫరెన్స్ లో కాదు ఉంది. రాజుల గ్రంథం మొదటి అధ్యాయంలో మొదటి నాలుగు వచనాల్లో ఆ విషయం రాయబడింది. దావీదు సెక్స్ కోరికలు తీర్చడానికి ఆ చిన్నదాన్ని తీసుకురాలేదు. పండు వృద్ధాప్యంలో ఉన్నటువంటి దావీదు చలికి తట్టుకోలేకపోతుంటే అతను రాజు గనుక అతనికి వెచ్చదనాన్ని కలిగించడం కోసం మాత్రమే ఒక ఆడబిడ్డను అక్కడికి తీసుకొని వచ్చారు అని చెప్పి దేవుని వాక్యంలో వ్రాయబడింది. ఇతను మాట్లాడుతుంటే యాంకర్ గారు ఉపేంద్ర గారు నాకు మంచి మిత్రుడు, ఆయన నవ్వుతున్నాడు, వెకిలిగా నవ్వుతున్నాడు.
మళ్ళీ కామెంట్ సెక్షన్లో ఇదంతా అబద్ధమని కామెంట్ చేస్తారు గురువు గారు అంటున్నారు. న్యాయమేనండి ఇది? బైబిల్ గ్రంథం మీద విషాన్ని చిమ్మడం కోసం కాకపోతే ఏముంది చెప్పండి? కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటారు కదా, అందుకే ఈ వెధవన చెప్పుతో కొడదాం రమ్మని పిలిచాను. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.